వర్క్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తా చూడండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చేతులు అయితే కట్ చేస్తున్నా. మట్టం ఉన్నాయా లేదా చూసుకోవాలి. వర్క్ వచ్చేటప్పుడు చేతుల కిందికి వస్తుంది, లేకుంటే చేతుల మట్టం చూసుకొని లైనింగ్ వేసి కట్ చేయాలి. లైనింగ్ కన్నా కొంచెం ఎక్కువనే ఉంచుకోవాలి క్లాత్ అనేది. బ్లౌజ్ పీస్ హ్యాండ్స్ అయితే కట్ చేశాను. ఇప్పుడు ముందల పార్ట్ కట్ చేద్దాం. లైనింగ్ గల్లా పెట్టి గల్లా ఎంతవరకు వస్తుందో కొంచెం ఎక్కువనే ఉంచుకోవాలి క్లాత్ అనేది. గల్లా గల్లా చూసుకొని క్లాత్ లైనింగ్ వేసి కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రానే ఉంచుకోవాలి ఇక్కడ క్లాత్. వర్క్ వచ్చే వరకు, వర్క్ వచ్చినంత వరకు కుట్టాలి. ముందల పార్ట్ అయితే కట్ చేశాను. కొంచెం అటు ఇటు అయినా వర్క్ అనేది ఇంచుమించు అవుతుంది, అందుకనే చూసి జాగ్రత్తగా కట్ చేయాలి. ముందల పార్ట్ అయితే కట్ చేశాను. అలాగే క్రాస్ పట్టి, ఉక్సుల కాజు పట్టీలన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. లైనింగ్ కంటే కొంచెం ఎక్కువ ఉండాలి క్లాత్ అనేది. బ్లౌజులు అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బ్లౌజు కుడుతున్నా, వర్క్ బ్లౌజు చూపిస్తా చూడండి. బ్లౌజ్ అయితే ఇలా గల్లా కొంచెం మలపాలి, ఎందుకంటే పెద్దగా అవుతుంది గల్లా. లై లైనింగ్ సైజు రావాలి. ఇప్పుడైతే కుట్టేయాలి మొత్తం గల్ల చుట్టూ. గల్ల చుట్టూ అయితే మొత్తం కుట్టాను. తర్వాత కట్ చేసుకొని ఆడాడ కాట్లు పెట్టాలి. బ్లౌజు ఆడాడ కాట్లు పెట్టాలి. కాట్లు పెట్టి తిప్పేయాలి బ్లౌజ్ లైనింగ్. తిప్పి దీనిపైకి వెళ్ళి కుట్టేయాలి. గల్లా తిప్పేసి కుట్ట అయితే మొత్తం వేయాలి గల్ల చుట్టూ. తర్వాత ఇలా మలిపి సన్నం కుట్టేయాలి. ఇలా మొత్తం గల్ల చుట్టూ అయితే కుట్టేసుకోవాలి. వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు వన్ సైడ్ పాదం ఉండాలి. వన్ సైడ్ పాదం ఉంటేనే కుట్టడానికి వీలవుతుంది, మంచిగా వస్తుంది. లేకుంటే పూసలు విరిగిపోతాయి. గల్లా అయితే ఇలా వచ్చింది చూడండి. చేతులు గిడంగా గల్లా తి లైనింగ్ తిప్పేసాను.
చేతులు కూడా తిప్పేశాను, డబల్ కుట్టు గిడంగా వేసాను. ముందల పాట అయితే కుట్టాను, గల్ల గిడంగా తిప్పేశాను. ఇది విధంగా ముందల పాటు ముందల పాటు అయితే ఇలా వచ్చింది. భుజాలు జాయింట్ చేసి జాయింట్ చేసి సైడ్లు వేయాలి. కుట్టాక చూపిస్తా. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయ్యింది చూడండి, ఇలా వచ్చింది బ్లౌజ్ అయితే. ఎలా కుట్టానో చెప్పండి ఫ్రెండ్స్. ఒక బ్లౌజ్ గిటం కుట్టాను, ఎలా వచ్చిందో చెప్పండి, ఎలా వచ్చింది చెప్పండి ఫ్రెండ్స్.